గౌరవనీయులు పెద్దలు ధర్మసాగర్ వేలేరు మండల విస్తృత స్థాయి సమావేశానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గ
రామస్వామి సుధాకర్.
దాకా పోతుంది. అబ్బాయికి సంబంధించిన వాళ్ళంతా హాల్లోనే కూర్చుంటారు. కాబట్టి మీరు మా దగ్గరికి వచ్చినా మీ కార్యకర్తలకు మీతో పాటు సమానం అంటే ఎక్కువ రిలేషన్ ఉంది కాబట్టి మీకు క్లోజ్గా పోవడానికి అవకాశం ఉంటుంది. మా వాళ్ళు కొంత భయపడకుండా రావాల్సిన పరిస్థితి వస్తుంది అన్నది ఒక్కసారి గమనించండి. అందరికి మీరు భరోసా ఇవ్వండి. కాబట్టి ఇప్పుడు ఇక్కడ కూడా మీరు 10 సంవత్సరాలు 20 సంవత్సరాల నుంచి అధికారం లేకుంటున్నారు, అన్ని పదవులు వాళ్ళకే వచ్చినాయి. ఈ రోజు మేము ఏదో కొంత ఆశ పడుతున్నాము, మరి మాకు రాకుండా పోయిందని అనుకోవద్దు. నేను చెప్తున్నా, ఈ రోజు మీకు బీఆర్ఎస్ నాయకులు ఓపికతో ఉంటారు. ఈ 5 సంవత్సరాలు మీకు పదవులు రావాలంటే ఈ రోజు పార్లమెంట్ ఎలక్షన్ లో మనము ఎక్కువ మెజార్టీ తీసుకురావాలి. కాంగ్రెస్ కార్యకర్తలు ఖచ్చితంగా మనకే ప్రియారిటీ ఉంటది. కాంగ్రెస్ కార్యకర్తలకు అన్న కూడా అన్ని తెలుసు, ఇక్కడ మీరు ఎంత కష్టపడ్డారో తెలుసు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు తెలుసు, కాంగ్రెస్ కార్యకర్తలు తెలుసు, టీడీపీ వాళ్ళు కూడా అందరూ తెలుసు ఆయనకు. కాబట్టి ఎవరు కష్టపడ్డారు అని ఆశ్చర్యపోతున్నారు. ఇన్ని సంవత్సరాలు కూడా అధికారం లేకున్నా ఇక్కడ కార్యకర్తలు ఇంత గట్టిగా ఉన్నారేనా అని ఆశ్చర్యపోతున్నారు. కాబట్టి మీ ఓపిక తెలుసు, మీ ధైర్యం తెలుసు, మీ కష్టం తెలుసు, మీ నష్టం తెలుసు. తప్పకుండా సమన్వయం పాటించి మీకు మంచి ప్రియారిటీ ఇస్తారు. మీరు అది అపోహ పెట్టుకొని భయపడకుండా ఇంట్లో కూర్చోవాల్సింది కాదు. మనకు ఉన్న టార్గెట్ ఏంది ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ లో రాహుల్ గాంధీని ప్రైమ్ మినిస్టర్ చేయాలంటే ఒక్కొక్క సీటు ముఖ్యం మనకు. ఈ రోజు రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ కావాలంటే వరంగల్ జిల్లాలో వరంగల్ పార్లమెంటు కాంగ్రెస్ గెలవాలి. కాంగ్రెస్ గెలవాలంటే మీకు తెలుసు కాబట్టి కాంగ్రెస్ కార్యకర్తలు ఎక్కువ పనిచేసి, అక్క మేము బాగా పనిచేసినామని చెప్పి నా దగ్గరికి వచ్చి మీరు చూపించుకోవాలి, అది మేము చెప్పేది. అలాగే మీ తరఫున ఎప్పుడు ఏం అవసరం ఉన్నా నేను తప్పకుండా అందుబాటులో ఉంటాను, ఇక్కడే ఉంటాము. మరి మీ వాళ్ళకి ఏం కావాలన్నా అన్నతో మాట్లాడి తప్పకుండా మన కాంగ్రెస్ కార్యకర్తలకు న్యాయం జరుగుతుంది. బీఆర్ఎస్ నుంచి వచ్చిన కొత్తగా వచ్చిన కార్యకర్తలకు చెప్తున్నాను, నాయకులకు చెప్తున్నాను, మీరు ఏదో ఒక ఐడిఎంసీఎల్ దగ్గర మేము పోయి చూపించుకుంటాము అని మాట్లాడితే చెల్లదు. అందరికీ ఎమ్మెల్యే అందరికీ ఎమ్మెల్యే మీకెంతనో ఆయన మాకు కూడా అంతే. ఇక్కడ ఉన్న వాళ్ళకి మైకులు పట్టుకొని మాట్లాడి దంచగానే కాదు, అది విలేజ్లలో చూపించాలి. వెళ్ళి మీరు ఇక్కడ ఉండి చాలానే బాగుంటామని చెప్తున్నారు. విలేజ్లలో వెళ్ళి మనం ఈ రోజు ఇంత సామరస్యంగా ఏ మండలంలో కూడా ఇంత డిస్టర్బ్ లేకుండా ప్రతి ప్రోగ్రాం దగ్గరుండి నేను నడిపించిన. ఎందుకంటే మనకు ఎమ్మెల్యే గారిని స్వాగతిస్తున్నాము, అందరూ కూడా మరి దాన్ని అంగీకారం తెలిపినట్టు ఉండాలనే ఉద్దేశంతో నేను ఎంతైతే ఒదిగి పని చేపించానో మీరు కూడా బీఆర్ఎస్ కొత్తగా వచ్చిన కాంగ్రెస్ వచ్చిన నాయకులు అందరూ కూడా 2 మెట్లు దిగి కింద పనిచేయాలి మీరు. నేను చెప్తున్నా, కాంగ్రెస్ వాళ్ళు ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టదు. మరి శ్రీహరి గారికి మంచి పేరు రావాలంటే మీరు ఎంత మంచిగుంటే అంత మంచి పేరు వస్తుంది. మేము కూడా సంతోషపడతాం. మరి ఇలాంటి నాయకుడు కావాలనుకుంటున్నాం. చాలా మంది బైకులు ఇవ్వగానే మేము బాగుంటాం బాగుంటాం అని చెప్తున్నారు, రాత్రికే ఊర్లో పోయి గొడవ చేస్తారు. వీళ్ళు రాత్రికే ఊర్లలో గొడవ చేస్తాడు. దయచేసి అవన్నీ బంద్ పెట్టి మనకి ఏం కావాలి, ఫస్ట్ పార్లమెంట్ ఎన్నిక గెలవాలి, రెండవది స్టేషన్ ఘన్పూర్ అభివృద్ధి కావాలి. మీ అభివృద్ధి కోసం ఏం కావాలి వచ్చి తీసుకురండి, అప్లికేషన్స్ ఇవ్వండి. అన్న నేను మాట్లాడతాం, ఆయనకుంటది బడ్జెట్, నాకుంటది, ఏది కావాలంటే అన్న కూడా ఎన్నిసార్లు చెప్తుండు, ఇది నాకు లాస్ట్ ఎలక్షన్లు, నేను ఇంకోసారి కంటెస్ట్ చేయనని చాలాసార్లు చెప్పాడు. మరి నేను మీ విషయం అది చెప్తున్నా మీరు కాబట్టి మరి అన్న తప్పకుండా స్టేషన్ ఘన్పూర్ అభివృద్ధి చెందించి ఆయన ఏందో నిరూపించుకున్నాడు. ఆయనకు ఒక కళ ఉంది, స్టేషన్ ఘన్పూర్ మీద ఒక ఇమేజ్ ఉంది. ఆ ఇమేజ్ ని పూర్తి చేసుకోవాలంటే గత సంవత్సరం సగం సగమే అధికారం ఉన్నది, చేద్దామన్నా చేయలేకుంటున్నాడు. కాబట్టి ఇప్పుడు పూర్తిగా నేను సహకరిస్తాను, 100% మీకు సహకరిస్తాను ఏ అభివృద్ధి కార్యాలన్నా. కాబట్టి తప్పకుండా ఇక్కడ స్టేషన్ ఘన్పూర్ని అభివృద్ధి చేస్తారని చెప్తున్నాం. నేను ఎందుకు అన్న రాగానే ఇమ్మీడియట్ గా నేను ఆహ్వానించిన, మరి ధర్మసాగర్ మండలంతా కాంగ్రెస్ చేస్తే ఈ గొడవలతోనే సరిపోతుంది, ఈ గ్రూప్ రాజకీయంతోనే మన ఘన్పూర్ సరిపోతుంది.
లాస్ట్ 10 సంవత్సరాలు నేను చూస్తుంటే అసలు బాగుండు అనిపించింది. అది అన్న వాళ్ళ సాధ్యమైంది
అలాంటి గ్రూప్ రాజకీయాలు సంతోషం అవుతుంది నాకు, ఇట్లా ఉండాలని ఉండే నాకు అని అందరు కూడా మా దాంట్లోకి పోయిన వాళ్ళని చూస్తే బాధ.
అలాంటి
కాబట్టి నిండుగా ఉండడం నాకు సంతోషం ఉంది. అన్నను కూడా మనస్ఫూర్తిగా నేను స్వాగతిస్తున్నా కాంగ్రెస్ పార్టీకి. మిమ్మల్ని అందరూ కూడా మనస్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీకి ఆహ్వానిస్తున్నాము. కాబట్టి మీరందరూ కూడా ఐక్యమత్యతో ఉండాలని మరి చెప్పుకుంటూ ముగిస్తున్నాను.
ఇక్కడ దింపుతుంది, ఇక్కడ దింపి పంపుతుంది. వద్దురా అన్న, ఆఖరి మూమెంట్ రెండు ఉన్నాయిరా. నా అన్న పంపిస్తారా?